ఆవిడ ఇంకొక యాంకరు. ఇక్కడ ఫోటో పెడుతున్నాను చూడండి, ఈశ్వర్ ప్లేస్లో వచ్చిందనుకుంటా ఈవిడ. అంటే ఈశ్వర్ని మరి తీసేశారా లేదంటే సంక్రాంతి సెలవుల్లో భాగంగా ఊరెళ్ళాడో తెలియదు, కానీ గత నాలుగైదు రోజులు బట్టి రాత్రిపూట డెబేట్లో అంటే ఏడు గంటలకు ఎప్పుడు డెబేట్ చేస్తారు, ఆ డెబేట్లో ఈశ్వర్ గారు కనబడట్లే, ఆవిడే కనబడుతుంది. ఆవిడైనా సరే ఆవిడ అన్ని రకాలుగా మాట్లాడినా, అంత కించపరుస్తూ మాట్లాడినా వెంకటరెడ్డి గారు అలా మాట్లాడకూడదు. చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి, ఆయన వయసులో పెద్దవారు, ఆల్రెడీ పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసాడు, ప్రస్తుత ముఖ్యమంత్రి ఆయన. కనీసం మన వయసు కానీ మర్యాద ఇచ్చి మాట్లాడాలని చెప్పేసి ఎక్కడ ఖండించట్లా. కోతులాగా మూతి అడ్డు అడ్డం పెట్టేసుకుంటుంది ఇలాగా, ఈ అడ్డం పెట్టేసుకుని నవ్వేస్తుంది ఇలాగ. ఏమన్నా మిమ్మల్ని ఏ చెప్పించి కొట్టాలంటున్నా? మీరు జర్నలిస్టులే, ఒక్కోటే అయితే జర్నలిస్టులు అయిపోతారా? ఆడక్కడ కించపరుస్తూ వ్యంగ్యంగా వెటకారంగా ఆడ ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ఏ పండుకోతులాగా మూతికి చేయట్టుకుని హి నవ్వేస్తుంది ఇక్కడ. మరి ఏ చెప్పించి కొట్టాలి మిమ్మల్ని? ఎవరు చెప్పాడు మీకు పాఠాలు, జర్నలిజం పాఠాలు? ఎక్కడ చదువుకున్నారు మీరు అసలు? మీరు చదువుకున్న చదువు ఏంటి? ప్రతి ఒక్కరు జర్నలిస్టులే. అంతా అయిపోయిన తర్వాత వెంకటరెడ్డి గారు కోర్టు పరిధిలో ఉన్న అంశాలు మనం అబ్బా ఏదో డ్రామాలు ఇయ్యే, అది పెద్ద తేడా ఏమి ఉండదు. ఆ సాక్షిలో కూర్చున్న వాళ్ళకి ఆడవాళ్ళకి మగవాళ్ళకి పెద్ద తేడా ఉండదు, మనస్తత్వాలు ఒకటే అంతే. పక్కా వైసీపీ కార్యకర్తలను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు అంతే, ఇంకా వాళ్ళ ఇష్టం. ఈశ్వర్ గాడు అంతే, ఇప్పుడు వచ్చిన ఆ లేడీ యాంకర్ ఆవిడ పేరు తెలియదు కానీ ఆవిడే అంతే. ఒకడు హద్దులు మీరి మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా ఖండించాల్సిన బాధ్యత యాంకర్గా జర్నలిస్ట్గా మీ బాధ్యత అది. అది మీ బాధ్యత. మీ బాధ్యత మీరు మర్చిపోయి ఆడు తిడుతున్నాడు కదా అని చెప్పేసి పొలీకులు ఇచ్చేసుకుంటా మళ్ళీ మధ్యలోని వెంకటరెడ్డి గారు చెప్పిచ్చి కొట్టాలి నేనైతే కనుక. ఆడన్నప్పుడే మనం ఖండించాలి, దురుసుగా మాట్లాడినప్పుడే ఖండించాలి, అది మన బాధ్యత. ఇష్టానుసారంగా వదిలేయకూడదు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడు పదకొండేళ్ళ బట్టి, దాని ప్రస్తావన తీసుకురావట్లే. చంద్రబాబు నాయుడు గారి కేసులు ఇంకా తేలకపోవడానికి గల కారణాలు ఏంటి? అసలు మనం ఏమనుకోవాలి సార్? మరి జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసుల సంగతి ఏంటి? తక్కువ లేవు కదా, ముప్పైకి పైనే. ఆ ఛార్జ్షీట్లు అన్నీ తీస్తే ఒక పది కేజీల పేపర్లు వస్తాయి, ఎంత లావు వస్తాయి పేపర్లు, ఒకటి కాదు రెండు కాదు. ఇప్పటికీ కూడా ట్రయల్ దశకు కూడా రాలే ఇంకా. కరెక్ట్గా ఏదో ఆ టైంకి ఆ విచారణ సమయం వచ్చింది, విచారణకు వస్తున్నాయి కేసులు అనగానే ఎవడో ఒకడు ఒక డిశ్చార్జ్ పిటిషన్ వేస్తాడు. అంటే జగన్మోహన్ రెడ్డితో పాటు ఇంకా ఉన్న నిందితులు ఎవరైతే ఉన్నారో సహా నిందితులు, విజయసాయి రెడ్డి కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు, అందులో ఎవరో ఒకరు ఆ కేసులకి నాకు ఎలాంటి సంబంధం లేదు, నన్ను అన్యాయంగా ఇరికించారు, నన్ను ఆ కేసుల నుంచి విముక్తిని చేయండి, ఇది పక్కకు పోద్ది. ఇప్పుడు మళ్ళీ ఆ డిశ్చార్జ్ పిటిషన్ మీద విచారణ జరపాలా, అది తేలేటప్పటికి ఇంకొక నాలుగేళ్ళు ఐదేళ్ళు లేదంటే ఒక రెండేళ్ళు, అది పూర్తి అయ్యేటప్పటికి మళ్ళీ ఇంకొకటి వచ్చి ఇంకొక డిశ్చార్జ్ పిటిషన్ వేస్తాడు. పాయే గత పదకొండేళ్ళ బట్టి జరిగేది అదే కదా, అవునా?
అందరికీ తెలిసిన విషయమే. జగన్మోహన్ రెడ్డి కేసులు విచారణ ఎందుకు రావట్లేదు అంటే అందుకే రావట్లే. ఆ విచారణ సమయానికి ఆ టైం వచ్చే నాటికి కరెక్ట్గా టైం చూసుకొని ఎవరో ఒకరు, ఒక పదకొండు మందో పన్నెండు మందో ఉన్నారు జగన్మోహన్ రెడ్డితో పాటు, ఇంకా అందులో ఒకరు వచ్చి డిశ్చార్జ్ డిశ్చార్జ్ పిటిషన్ వేస్తాడు. ఒక రెండేళ్ళు పోద్ది దాని మీద. అది కంప్లీట్ అవగానే ఇంకొకరు, అది అవగానే ఇంకొకరు, అది అవగానే ఇంకొకరు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి యాభై ఏళ్ళు దాటేసింది. నేననే మాట కాదు, ఇందాక అదే డెబేట్లో కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడిన మాటలే. ఏమని, చంద్రబాబు నాయుడు గారికి ఇంకా డెబ్బై ఐదేళ్ళు వచ్చేసినాయి, ఏప్రిల్ ఇరవై వస్తే ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇంకెప్పుడు విచారణ జరుపుతారు అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డికి యాభై ఏళ్ళు వచ్చేసినాయి, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ముప్పైకి పైగా కేసులు. ఆల్రెడీ పదేళ్ళు బట్టి బెయిల్ బెయిల్ పైన ఉన్నాడు. ఇంకెప్పుడు బెయిల్ రద్దు చేస్తారు, ఇంకెప్పుడు విచారణ జరుపుతారు? ఆ కేసులు తేలే వ్యవహారాలు ఏమి కాదా? ఏమమ్మా అడగవా నువ్వు? ఆడు మాట్లాడినప్పుడు మన పొల్లు కనపడకుండా చెయ్యడ్డట్టుగా నవ్వుకోవడం కాదు, అంటుంది చెయ్యడ్డం పెట్టుకొని. జర్నలిజం సిగ్గా పాడా మనకి. దీనికి సంబంధించి మనం సమాధానం చెప్పి ప్రజలకి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న కేసులు ఇది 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 అని చెప్పి సమాధానం చెప్పి ఆ తర్వాత మన అతి ప్రేలాపన పేలిపోవాలి. గంతా ఒకటే పోయేకాలం ఏంటి, ఒకటే జబ్బు ఏంటి ఆ ఈశ్వర్ గారికి నీకు కూడానా? మరి అటు ఉంచేరా అని పీకేసారా నాకు తెలియదు, కానీ ఒకవేళ పీకేస్తే సంతోషం, సగం దరిద్రం వదులుంది అనుకుంటాం. ఇంకా ఆయన ప్లేస్లో నువ్వు వచ్చి ఇలాగే వాగుతాం ఇలాగే వాగేస్తావు అంటే అది అంతకన్నా దరిద్రం, ఇంకా నీకంటే ఈశ్వర్ గారే ఏమనుకుంటాం మనం. కాస్త మహిళవు కాబట్టి మనం మాట్లాడేటప్పుడు ఒకవేళ ఎవడన్నా మాట్లాడుతుంటే బాధ్యతగా, నైనా తప్పునైనా అలా మాట్లాడకూడదు, పెద్దవారు మీరు ఒక పార్టీకి సంబంధించిన నాయకుడు, మీరు అలా మాట్లాడకూడదు, ఎక్కడన్నా మాట్లాడుకోండి, నా ముందు మాట్లాడమాకండి అని చెప్పేసి అని అనాలి. లేదంటే మౌనంగా అని చెప్పేసి చూస్తూ ఉండాలి. ఈ లీటర్ బాబు ఇలా మాట్లాడతాడు మనిషి పశువు అని చెప్పేసి అని నువ్వు మనసులో తిట్టుకున్నా సరే సైలెంట్గానే కూర్చోవాలి. అడైనా జోకేసాడే ఇలా తిప్పేసుకొని ఏకంగా మూతి మూతికాడ చేయడం పెట్టుకుని నవ్వేస్తానికి మనిషి దొనపోతులు మీరు అసలు. అదొక డెబేటా. ఆ మధ్యలో ఒక న్యాయవాది, ఒక లాయర్, అదే రామ్ గోపాల్ వర్మకు సంబంధించిన లాయర్ ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన ఆయన వైసీపీ కార్యకర్త కంటే ఘోరంగా మాట్లాడుతున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వచ్చింది, కన్ను నొప్పి అన్నాడో, కాలు నొప్పి అన్నాడో, చెవి నొప్పి అన్నాడో, నిలబడుతున్నాడు ఆయన కూడా వెంకటరెడ్డితో పాటు. మీకు తెలీదా? ఇప్పుడు వయసు పడిన తర్వాత ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పేసి ఆ మాత్రం తెలియకుండానే లాయర్ అయిపోయారు మీరు. ఆ మాత్రం తెలియకుండా మీరు న్యాయవాదులకు ఎలా చలేమని అయిపోతున్నా నాకు అర్థం కావట్లా. జనరల్గా ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం యాభై ఏళ్ళు దాటితేనే ఏదో ఒక ఆరోగ్య సమస్యతో మనం బాధపడుతున్నాం కదా. అలాంటిది డెబ్బై ఏళ్ళు పైనే చంద్రబాబు నాయుడు గారికి దాదాపు డెబ్బై ఐదు ఏళ్ళు ఏప్రిల్ ఇరవై వస్తే ఆయనకు ఆరోగ్య సమస్యలు ఉండవా? ఆయన ఏజ్ వరకు మనం బతికితే గొప్పే, మనం ఇక్కడ ఎక్కిరించే అవసరం లేదు, మనం ఇంకా సంతోషపడాలి. చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదు ఏళ్ళు అయినా కానీ శుభ్రంగా ఉన్నాడు ఆయన ఆ వయసు వరకు మనం బ్రతికితే గొప్ప అని చెప్పేసి అని మనం అనుకోవాలి. నీకు లేవేటి ఆరోగ్య సమస్యలు, నువ్వు ఎన్ని కేసులు వాదించుంటావు? జగన్మోహన్ రెడ్డి వేయలేదేంటి రీసెంట్గాను? నా కాలు వెనికింది, నా వరి బీజ సమస్యలతో నేను బాధపడుతున్నాను, నేను కోర్టుకు రాలేనని చెప్పేసి నేను ఎన్నిసార్లు చెప్పుంటాడు. నాంపల్లి కోర్టుకి ఎన్నిసార్లు ఎన్ని పిటిషన్లు వేసాడు, నేను రాలేను నేను రాలేను నేను రాలేదని చెప్పేసి విచారణకి ఎందుకు వెళ్ళట్లా? మన పక్కన వాళ్ళ గురించి తర్వాత మాట్లాడదాం సార్, మన సాక్షిలో కూర్చున్నాం కదా, దానికైనా సమాధానాలు చెప్పాలి కదా. పైగా మేధావులు, ఇంకొక ఇంకొక ఆయన ఎవరో మేధావు ఉన్నాడు, ఆయన పేరు ఏదో విజయబాబు అనుకుంటా, జర్నలిస్టు. ఆయన ఇంకొక మేధావి, ఆయన మోస్ట్ సీనియర్ జర్నలిస్టు. ఏం ఉండదు, ఊరికే జర్నలిస్టులుగా చలామణి అయిపోతున్నారంతే. మీరు ఏం మాట్లాడతారా అంటే తలా తోక ఏం ఉండదు. చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్నారు కరెక్టేనయ్యా, మరి జగన్మోహన్ రెడ్డి దేని మీద ఉన్నాడు? బెయిల్ మీద కదా, పదకొండు ఏళ్ళ బట్టి ఉన్నాడు కదా. మాట్లాడితే ఇక్కడ ప్రభావితం చేస్తారు ప్రభావితం చేస్తారు. ఎప్పుడైతే గత ప్రభుత్వం వేసిన పిటిషన్ కొట్టేసిందో వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లా, తేలిపోయారు, దొరికేసారు. ఇప్పుడు కవరింగ్. ఊరికే ఎందుకు అనవసరంగా మీ పైన ఉన్న మీ కొద్ది గొప్ప ఉన్న గౌరవాన్ని మా బోటోల చేత తిట్టించుకొని తీసేసుకోమాకండి. డిబేట్ జరిపేటప్పుడు, డిబేట్లో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎంత హుందాగా మాట్లాడితే మీకు అంత గౌరవం. లేదు మేము దిగజారిపోయి మాట్లాడతామంటే మీరు ఎంత మాట్లాడగలుగుతారో మీకంటే ఎక్కువ ఓ పది రెట్లు ఎక్కువగా మాట్లాడగలుగుతాం, మాటలు రాకేం కాదు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ప్రతిసారి ఎలాగ మాట్లాడతాం, మమ్మల్ని ఎవడో ఏమీ చేయలేరు అంటే తర్వాత మీ ఇష్టం.